గౌతమ్ అయితే పూర్ణ పాపని ఎక్కడికి తీసుకుని వెళ్ళిందా ఫోన్ చేసి కనుక్కుందామని చెప్పేసి అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆ పూర్ణ అయితే ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఏంటి పూర్ణ ఫోన్లు కూడా లిఫ్ట్ చేయటం లేదు, ఇంట్లో పాప లేదు, తను కూడా లేదు, ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఇప్పుడు మళ్ళీకి నేను ఎలాంటి సమాధానం చెప్పను అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఆ పూర్ణని ఎలాగైనా వెతికి పట్టుకోవాలి అని చెప్పేసి అయితే తన ఇంటికైతే వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆ పూర్ణనైతే పూర్ణ పూర్ణ అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. తను ఎంతకీ పలకకపోవడంతో అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయింది పాపను తీసుకొని, ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. సరే తను ఎక్కడికి వెళ్ళిందో వెతుకుదామని చెప్పేసి అయితే అక్కడ ఉన్న బండిని తీసుకొని బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చుట్టుపక్కల మొత్తం అయితే ఆ పూర్ణ కోసం వెతుకుతూ ఉంటాడు. పాపని ఎక్కడికి తీసుకొని వెళ్ళిపోయిందో, పాప ఇప్పుడు ఎలా ఉందో అని చెప్పేసి అయితే చాలా అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ అయితే ఎందుకు గౌతమ్ బాబు గారు ఇలా చేస్తున్నారు, మంచివాళ్ళు అనుకునే లోపే ఏదో ఒక టెన్షన్ తెచ్చుకొని పెడుతూ ఉన్నారు, నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ అయితే తన ఇంట్లో ఉంటూ గౌతమ్ బాబు గారు ఇలా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అయితే ఏడుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.